అండి, నేను మీ అశ్విని అను అండి. నన్నైతే చాలా మంది అయితే అడిగాను కర్రీ బాక్స్ ఇంకే మోడల్స్ వచ్చినాయని. మీకైతే ఈ రోజు అయితే చూపించబోతున్నా కర్రీ మోడల్స్లో ఏమేమైతే వెరైటీ అయితే వచ్చినాయో. ఇదైతే హాఫ్ కేజీ. ఇది పెరుగుకి స్పెషల్, ఇది కూడా పెరుగు స్పెషలే. మీరు ఒకసారి చూడొచ్చు దీని డిజైన్ కూడా. ఇది కూడా పెరుగు గురించి తీసుకొచ్చింది స్పెషల్ ఐటమే. ఇగో చూడండి విత్ క్యాప్ తోటి. దీని మోడల్ అయితే మీరు ఒకసారి చూడొచ్చు, విత్ క్యాప్ తోటి పెరుగుకు. ఇది అయితే తులసి దీపం. మనందరి ఇంట్లలో కూడా చాలా మంది అయితే అడిగిరు నన్ను తులసి దీపం. ఇది కర్రీస్కి అయితే చాలా బాగుంటుంది. డిజైన్ మీరు చూడొచ్చు ఎంత బాగుందో, ఎంత నీట్గా ఉందో. ఫినిషింగ్ కూడా చూడొచ్చు మీరు. ఇది కూడా చూడొచ్చు ఎంత మోడల్ అయితే ఎంత నీట్గా ఉన్నదో మీరు ఒక్కసారి చూడండి. ఇది ఎంత వర్క్ మంచిగా నీట్గా ఉందో. ఇదైతే మన అందరికీ తెలిసింది రాజస్థాన్ ఐటమ్ అయితే విత్ క్యాప్ తోటి. ఇందులో హాఫ్ కేజీ కిలో ఉడికేది అయితే ఉన్నది మన దగ్గర. మొన్నటి దాకా అయితే మీకైతే 2 కిలోలు అయితే చూపెట్టినా, ఇప్పుడు చూడొచ్చు కేజీ దగ్గర కూడా తీసుకొచ్చినాం. ఇవి ఇట్లా ఫ్రై మోడల్ అయితే ఉన్నాయి మన దగ్గర. ఫ్రైలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి అని అంటే మీకు చూపించబోతున్నా. ఇది ఒకటి ఫ్రై మోడలే, ఇది కూడా ఫ్రై మోడల్. ఇది కూడా రైస్ వండుకోవడానికి కొత్తగా వచ్చింది.
Thank you. దోస్తులు తమ్ముళ్ళు, ప్రస్తుతానికి ఎక్కడనో కాదు మన కరీంనగర్లో ఉన్నానన్నమాట. కరీంనగర్లో వన్ టౌన్ అపోజిట్లో ఒక గుడి ఉంటుంది అన్నమాట. ఆ గుడి అపోజిట్లో, ఈ గుడి అపోజిట్లో ఎగ్జాక్ట్గా. సో ఇక్కడ వీడియోలు చేసుకుంటా అక్క ఇన్స్టాగ్రామ్లో బాగా ఫేమస్ అయిపోయింది అక్క. అక్క పేరు వచ్చేసి అశ్విని.
అశ్విని అను
ఇన్స్టాగ్రామ్లో ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు అక్క?
మనకన్నా 50,000 దాకా అయినాయి అన్న, 50K వరకు అయినాయి.
50K. అట్టేనా రాదు అది, కష్టం అనేది కష్టపడితేనే వస్తుంది.
ఓకే
అసలు మీకు ఈ కుండల వ్యాపారం మీరు చేసేది ఇన్కమ్ ఎంత ఉంటుంది పర్ డే?
అన్న, కుండల వ్యాపారమే. పర్ డే అన్న ఉంటుంది 1000 రూపాయలు, 800 దాకా ఉంటుంది మనకు.
800 1000 రూపాయల దాకా, బాగా తక్కువ.
బాగా తక్కువనే అది. అవును,
అసలు ఈ బిజినెస్ ఉందా, ఇంకేమైనా బిజినెస్లు ఉన్నాయా ఇంకా మీకు?
ఇక ఏం బిజినెస్ లేదన్న. మున్పటి నుంచి 15 సంవత్సరాల నుంచి ఇవి కుండల బేరమే మాది.
ఈ ఇన్స్టాగ్రామ్ చేయాలని మీకు ఎందుకు వచ్చింది
అంటే చాలామంది అందులో ప్రమోషన్ చేస్తారు కదన్న, ఇవి అది ఇది అంటే చీరలు అమ్ముకోవడం కానీ నగలు అమ్ముకోవడం కానీ ఇవి చూస్తున్నాం కదా ఇన్స్టాగ్రామ్లో.
ఇన్స్టాగ్రామ్లో? ఓకే,
ఇక కుండలు కూడా అమ్మితే కూడా కొంచెం వెరైటీగా ఉంటుందన్న ఆలోచన కొద్దే ఇది ఇక స్టార్ట్ చేసిన.
ఈ బిజినెస్ స్టార్ట్ చేసిర్రు ఇక ఇన్స్టాగ్రామ్లో. ఏమన్నా ప్రమోషన్లు వస్తున్నాయా ఇన్స్టాగ్రామ్లో?
అవును, ప్రమోషన్లు వస్తున్నాయి అన్న, వస్తున్నాయి అన్న.
వస్తున్నాయా? ఎన్ని ప్రమోషన్లు చేసి ఇంతవరకు?
అన్న నేను ఒక రెండు చేసిన అన్న.
ఓకే. ఇన్స్టాగ్రామ్ నుంచి ఎంత సంపాదించారు మీరు డబ్బులు?
డబ్బులు అంటే ఇక ఇవరకైతే ఏం సంపాదించుకోలేదు, ప్రమోషన్ చేయలేదు నేను.
చేస్తారు, వస్తే మాత్రం చేస్తారు.
వస్తే మాత్రం ఖచ్చితంగా చేస్తా. ఇన్ని రోజులు వద్దనుకున్నా,
ఒకవేళ యాప్ ఫేక్ యాప్లు ప్రమోషన్ చేయి బెట్టింగ్ యాప్స్ అని చెప్తే ఎట్లా మరి పరిస్థితి?
అది చెయ్య అన్న, అది చెయ్య.
నేను అదే అంటున్నా.
ఎందుకంటే అది అచ్చుడు చాలా వచ్చినాయి చేయమని, కాకపోతే దాని ద్వారా కొంచెం అది ఇక చూస్తున్నా అన్నట్టు రీల్స్ చాలా చూస్తున్నా, అవి చెయ్యొద్దని అనుకున్నా.
ఎంతమంది పిల్లలు మీకు?
నాకు ఒక పాప,
ఒక పాప. మీ హస్బెండ్ ఏం చేస్తారు?
ఫ్రూట్ షాప్ ఉంది.
ఫ్రూట్ షాప్ ఉందా? ఇప్పుడు మీరు ఇవన్నీ ఇట్లా రోడ్ మీద ఇండైరెక్ట్గా రీల్స్ చేస్తారు, మీ హస్బెండ్ ఏమన్నారా?
అన్నారు, ఏమన్నారు, ఎందుకనంటే ఇప్పుడు బేరానికి కావాల్సింది ఏంటంటే యాక్టివిటీ, బేరానికి కావాల్సిన యాక్టివిటీ అది మన దగ్గర ఉన్నది, అది జనాల దాకా పబ్లిసిటీ అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలుసు.
పబ్లిసిటీ.
బట్ కాకపోతే ఏంటంటే ఇంకా కొంచెం జనాల దాకా వెళ్ళాలన్నట్టే నా ఆలోచన.
ఓకే.
అది
ఈ ఒక కుండ రేట్ ఎంత ఉంటుంది? ఫర్ సపోజ్ ఈ కుండ ఎంత ఉంటుంది?
ఇప్పుడు ఇది పెళ్ళిళ్ళకైతే మేము 1500, 1000 ఇట్లా అమ్ముతా.
ఓకే.
ఇక మనకు తెలిసిన వాళ్ళు వస్తే ఇప్పుడు యూట్యూబ్ అయితే మనకు చూసి వస్తారు కదన్న, ఇన్స్టాగ్రామ్లో వాళ్ళు అక్క మీ ఫాలోవర్స్ అది అని అంటే ఇంకా వాళ్ళకు కొంచెం తక్కువ చేసి ఇచ్చుడే మనం.
ఇన్స్టాగ్రామ్లో. ఓకే. యూట్యూబ్ ఛానల్ ఏమైనా పెట్టిరా?
ఇంకా లేదు అన్న, ఇప్పుడు స్టార్ట్ చేయాలి అనుకుంటాను.
యూట్యూబ్ ఛానల్ నుంచి ఏం ప్రమోషన్లు అయితే వస్తున్నాయి కానీ పైసలు వస్తున్నాయి మన ఇన్స్టాగ్రామ్ నుంచి?
లేదు అన్న, లేదు, ఒక్క రూపాయి కూడా ఇంకా స్టార్ట్ చేయలేదు, ఇంకా అట్లాంటిది ఏది లేదు.
ఒక్క రూపాయి వస్తలేదా? మరి ఇంతగానం అందంగా రెడీ అయ్యి మొత్తం వీడియోలు చేస్తున్నారు, మరి ఇక్కడ యూత్ పరిస్థితి ఏంది మీ?
నేను అంటే ఇది వీడియోల కొరకు నేను ఎన్నడూ రెడీ కాలేదు అన్న. నేను ఉండుడే ఇంత న్యాచురల్, నేను ఉండుడే ఇలానే ఉంటా ప్రతిసారి అన్నట్టు అది అంటే చేస్తూనే ఉంటా.
Okay. Okay
నాకు చెయ్యాలి అనిపించినప్పుడు చేస్తా, నాకు ఎదుటి వాళ్ళ గురించి అవసరం లేదు.
okay okay.
ఎదుటి వాళ్ళు మనం మంచిగా ఉన్న కామెంట్ పెడతారు, మనం మంచిగా లేకున్నా కూడా కామెంట్ పెడతారు. నేను అవన్నీ ఎక్కువ పట్టించుకోను.
బ్యాడ్ కామెంట్లు వస్తున్నాయా ఏమన్నా?
చాలా వస్తాయి అన్న, ఇక డిలీట్.
మరి డిలీట్ ఎందుకు చేస్తుర్రు? ఇప్పుడు నేను చెక్ చేసిన, ఎందుకు డిలీట్ చేస్తుర్రు?
అవునన్న, అంటే డిలీట్ ఎందుకు చేస్తానంటే అది ఆ కామెంట్ని వేరే వాళ్ళు పెట్టి మరీ దాన్ని ట్రోల్ చేస్తారు, బతకనియరు
అదే ఇక్కడ బతకనియరు మనోళ్ళను. ఒక ఆడిపిల్ల ముంగటికి వస్తుందంటే మన తెలంగాణ ఆంధ్రాలో బతకనియరు తెలుగు రాష్ట్రాలలో.
అలా. ఇక అందుకొరకే నేను డిలీట్ చేస్తా, అంటే చాలా డిలీట్ చేస్తూనే ఉంటా. ఎందుకు దాన్ని అంటే అది చదివినప్పుడు నాకు కొంచెం పెయిన్ఫుల్గా అనిపిస్తుంది, కానీ నేను అందుకొరకే చేయ.
నాకు కూడా ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో స్పెషల్ ఏంటంటే మనోళ్ళు ఒకళ్ళు ఎదుగుతున్నారంటే ఎదగనియరు. ఇవన్నీ సమాజంలో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఉన్నాయి, గరీబులకు అన్నం దొరకలేదు, దాని మీద మాట్లాడారు. కానీ ఒకళ్ళు మీరు రీల్స్ చేస్తే నేను రీల్స్ చేస్తే మాత్రం దాని మీద కామెంట్లు, పెద్ద పెద్ద చర్చలు.
ఖచ్చితంగా మళ్ళా మీదికి వెళ్ళి ఒక ఆమె లేడీస్ ఇక రోడ్డు మీద చేస్తాందో అని అంటే ఇది గిట్ల చేస్తుంది, అది గట్ల చేస్తుంది అని కామెంట్ పెడతారు.
ఒక నిండుగా ఒక తెలుగు స్త్రీ లెక్క కనబడతారు మీరు సాంప్రదాయబద్ధంగా.
అవునవును,
గాజులే కావచ్చు, మల్లెపూలే కావచ్చు, మీ హెయిర్ స్టైల్ కావచ్చు, మీ శారీ డిజైన్స్ కావచ్చు, ఫుల్ టు ఫుల్ శారీలో చేస్తారు.
ఓకే.
అసలు దీని వెనక కారణం ఏంది?
అంటే న్యాచురల్గా అంటే ఇలానే ఉండాలి అన్నట్టు నా ఫీలింగ్ ఎప్పుడు. అంటే డ్రెస్ వేస్తా, బట్ కాకపోతే శారీ లుకింగే బాగుంటుంది అన్నట్టు ఆలోచన.
ఇన్స్టాగ్రామ్ యూత్ మాత్రం మొత్తం ఉర్రోతలు ఊతురు, ఏడుంటుంది ఆంటీ ఏడుంటుంది అని చెప్పేసి.
అవును, చాలామంది వస్తారు మన దగ్గర కూడా సెల్ఫీలకు వస్తారన్న.
అంటే మీరు మంచి వీడియోస్ చేస్తుర్రు, not bad, అట్లానేం లేదు. మరి మీ హస్బెండ్ గిట్లా ఏమన్నాడు అని చెప్పి అదొక డౌట్ నాకు.
నాకు ఇంట్లో నుంచి ఫుల్ సపోర్ట్ అన్న. ఇంట్లో నుంచి పిల్లల కాడ నుంచి మా సిస్టర్ కానీ మా హస్బెండ్ కానీ నాకు ఎవరైనా కూడా నువ్వు ఎందుకు చేస్తున్నావు అని అయితే నన్ను అయితే ఎవరు అనరు. ఎందుకంటే వాళ్ళు చెయ్యొద్దు అనే తీరైతే నేనేం చేయడం లేదు.
మీ కుటుంబ సభ్యులు
మేము 7-8 మంది ఉంటాం.
అదేమన్నా అంటారా వాళ్ళు, అసలు ఇటువంటి వీడియోస్ ఏంది అని చెప్పి?
ఎవరు ఏమన్నారు నాకు అనరు, వాళ్ళు వాళ్ళే తీస్తారు. ఇంకా నాకు
అన్న కూడా మీరు ఊరుకోరు కావచ్చు ఇక, అటాకేనా?
లేదు లేదు అలాంటిది ఏం లేదు. వాళ్ళు నన్ను అనరు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే అలా కొంచెం డ్యాన్స్ ఉంటాయి, కొన్ని బేరమి ఉంటాయి, మనం బిజినెస్ ఉంటాయి, మనం చెయ్యంగా కూడా ఇందులో కొంచెం డిజైన్ చేసుకుంటూ అవి చేస్తా కాబట్టి వాళ్ళు కూడా నన్ను వాళ్ళు ఏమనరు, ప్రోత్సహిస్తారు, చెయ్యి ఏం కాదు అంటే మంచి జనాల నుంచి మంచి రెస్పాన్స్ ఉంది కదా, వాళ్ళు కూడా మా ఏమనరు.
బిజినెస్. ఓకే.
ఎందుకంటే వాళ్ళు నా వాళ్ళు నన్ను చూస్తారు కదా, ప్రతి వచ్చిన వాళ్ళందరూ నన్ను అంటానే ఉంటారు, అంటే సెల్ఫీలకు వస్తారు, అక్క మీరు బాగా తీస్తారన్నారు. నాకు నా ఫాలోవర్సే అన్నారు చాలామంది, ఏంది అక్క నువ్వు యూట్యూబ్ స్టార్ట్ చేయని చాలామంది అన్నారు నా దగ్గర.
ఇప్పుడు యూట్యూబ్లో కూడా వస్తే మరి పరిస్థితి ఏంది, మాసోటి యూట్యూబర్ల పరిస్థితి ఏంది?
అలాంటిది ఏం లేదన్న, మీ క్రేజ్ మీదే, మీకన్నా మేము చాలా తక్కువనే అనుకుంటాను మేమైతే.
ఏ అట్లా ఎప్పుడు కూడా అనుకోవద్దు. మీరు తక్కువ అని అనుకుంటే నేను ఎందుకు వద్దు ఇంత దూరం మీ దగ్గరికి తెలుసుకొని అడ్రస్లు.
అటువంటిది ఏం లేదన్న.
ఇప్పుడు ఈ షాప్ ఎన్నిటి వరకు క్లోజ్ అయితే ఎన్ని వరకు ఓపెన్ చేస్తారు?
ఇప్పుడు సీజన్ లేదు కాబట్టి మార్నింగ్ 10 వరకు ఇప్పుతా, సీజన్ ఉంటే మార్నింగ్ 6 గంటలకు ఇప్పుతా, నైట్ 11-12 గంటల వరకు నాకు కంటిన్యూషన్గా గిరాకు ఉంటూనే ఉంటుంది.
క్లోజ్ రాత్రి.
రాత్రి 12 గంటల వరకు మన కంటిన్యూషన్ గిరాకు ఉంటూనే ఉంటుంది.
ఇప్పుడు ఈ రాత్రి పూట ఓపెన్ అంటే మరి ఏమైనా తాగొచ్చి ఏమైనా చెడాయించుడు, ఏమైనా లూజ్ స్టాక్ చేసుడు ఉంటుందా? మీకు ఏమైనా ఇబ్బందులు పెడతారా ఇక్కడ?
అంటే కరీంనగర్లో దాదాపు నేను అందరికీ తెలుసు కాబట్టి నాతో కొంచెం మాట్లాడడానికి వెనక ముందు అవుతారు.
యేసుడేనా భైర్యేసుడేనా ఏంది?
ఆహా, అలాంటిది ఏం లేదు, అలాంటిది ఏం లేదు.
జోలికత్తే కథమేనా?
కానీ కాకపోతే అలాంటిది ఇదివరకు అయితే జరగలేదు.
నిన్ను చూస్తే నాకే భయం అవుతుందిగా మరి, నువ్వు మాటలు చూస్తుంటే వేరే ఉన్నాయి.
అంటే రఫ్ మాట్లాడతాం, మనకు అలవాటైంది కదా నా గిరాకులతో మాట్లాడు అది కాదు
మరి జనాల మధ్యలో బతకనంటే రఫ్ ఉంటేనే బతకచ్చు, లేకపోతే వీళ్ళు బతకనియరుగా సమాజం.
చాలా rough.
మీ బిడ్డ ఏం చదువుకుంటుంది?
Inter first year
Inter first year. ఓకేనా? అంతా స్టడీ కాడ ఆడ ఏం తక్లీఫ్ లేకుండా?
స్టడీ తను మంచిగా చదువుతుంది, స్టడీ కాడ అటువంటిది ఏం లేదు, తను చాలా బాగా చదువుతుంది.
Okay okay. ఇవన్నీ డిజైన్ చేసేది, ఇవన్నీ తయారు చేసేది మీరేనా లేకపోతే?
ఇది నేను తీసుకొస్తా ఊరు నుంచి, అంటే ఎక్కడ మంచి మంచి డిజైన్ దొరుకుతాయి, ఎక్కడ ఏం దొరుకుతాయి అంటే జనాల దగ్గర తీసుకెళ్ళాలి కదా మనం కూడా, వాళ్ళు కూడా కొంచెం అప్డేట్ కోరుతారు కదా.
ఓకే.
అంటే ఒక్క దగ్గర నుంచి రావు ఇవి, చాలా దూరం నుంచి రావాలి. కొన్ని తమిళనాడు ఐటమ్ ఉన్నాయి, కొన్ని చిత్తూరు జిల్లా నుంచి వస్తాయి మనకు, కొన్ని పెద్దపల్లి నుంచి వస్తాయి.
ఇది ఏంది కూరదా?
కూర కంచులు అంటారు, అటుక, ఇది వాటర్ గిలా వాటర్
ఇది వాటరా? ఎన్ని డిజైన్స్ ఉన్నాయి టోటల్ మన దగ్గర? ఒకసారి చూపెట్టు బ్రదర్,
చాలా ఉన్నాయి.
ఒకసారి డిజైన్ చూపెట్టు. ఇవేంటి?
ఇది రాజస్థాన్ నుంచి స్పెషల్ ఐటమ్ అన్నట్టు ఇవి. ఇవి ఓన్లీ రాజస్థాన్, ఇవి ఓన్లీ సమ్మర్లోనే వస్తాయి మనకు, ఓన్లీ సమ్మర్ ఐటమ్ అంటారు దీన్ని, స్పెషల్ ఐటమ్.
రాజస్థానా? ఓన్లీ సమ్మరే. ఓకే. ఇది ఏంటి కుక్కర్ అన్నట్ట ఏంది ఇది మరి?
అది ఫ్రై అంటారు, ఫ్రైకి అంటారు.
ఫ్రై అంటే ఏమన్నా చికెన్లు మటన్లు ఫ్రై చేసుకునేందుకా?
ఉస్మే ఇక దాంట్లో ఏదైనా ఫ్రై చేసుకోవచ్చు. ఇదైతే కర్రీస్కి, ఇదైతే అన్నం కూడా చేసుకోవచ్చు. ఇందులో కేజీ వరకు ఉడుకుతుంది, అందులో హాఫ్ కేజీ వరకు.
అంటే వీటికి హెల్త్కి మంచిది అన్నట్టు అది వీటిలో ఆడితే.
చాలా మంచిది అని అంటారు. అంటే వెనకటి నుంచి ఇందులో తినే చాలా మంది గట్టిగా ఉన్నారట కదా.
ఆవు వాస్తవానికి 100 years బతుకుతుండే, ఇప్పుడు ఏముంది?
ఇప్పుడు అంటే ఇప్పుడు ఏం లేదు.
ఏం లేదు, బైలర్ కోళ్ళ లెక్క తయారయ్యారు. ఆ కుక్కర్ల మీద అండుడు అవి ఇవి ఇవన్నీ మొత్తం ఇవైతే మంచిగా ఉన్నాయి.
అవునవును అవును.
దేనికి సంబంధించింది?
అవి పెళ్ళికి పోలు ముంతలని 4 పెడతారు అన్నట్టు.
ఓకే, ఇవి
అవి ఇక అవి చేసి ఇచ్చినాయి. ఇవి పెళ్ళికి ఐరన్లు అని అంటారు.
ఇప్పుడు ఈ దేవుళ్ళకి చేస్తారు, అవి ఉంటాయి కదా కుండలు.
ఉన్నాయి ఉన్నాయి, అవి అయిపోయినాయి. ఇప్పుడు మొన్నటిదాకా అవి బోనాల సీజన్ ఉండే కదా, బోనాల సీజన్కు చాలా మంది వచ్చిర్రు అన్నట్టు. అవి మన ఇన్స్టా రీల్ చూసి చాలా మంది వచ్చిర్రు, అవి అయిపోయినాయి అవి.
మీరు మామూలుగా వైరల్ అయితే లేరు మరి ఇన్స్టాగ్రామ్లో మాత్రం. ఒక్కొక్కరు పర్సన్, నేనే పర్సన్ అయినా కానీ డ్యాన్స్ మాత్రం డ్యాన్స్ స్కూల్కి పోయిరా ఏమన్నా?
లేదు, అది ఎప్పుడో చిన్నప్పుడు అట్లా నేర్చుకున్నది అంతే.
డ్యాన్స్ ఎవరు చేయరు, అంత ఘోరంగా డ్యాన్స్ చేస్తారు మీరు. మరి అది అందరినీ కలుపుకోపోయేటట్టు, అరే మన ఇంటి పిల్లలు అనేటట్టు కనబడుతురు దాంట్లో.
అవునవును
నేను అదే అంటున్నా, అది చూసి అరే ఒకసారి ఇంటర్వ్యూ చేద్దాం అనేటట్టు మళ్ళీ వచ్చిన అన్నమాట. ఆల్రెడీ సుమన్ టీవీలో కూడా ఉంది ఇంటర్వ్యూ మీది.
అవును, సుమన్ టీవీ వాళ్ళు కూడా వచ్చారు.
ఇంకా ఎన్ని ఛానళ్ళు ఉన్నాయి?
నా అన్న ఒక 3-4 ఛానల్ వాళ్ళు వచ్చారు.
ఇప్పుడు మీరు ఇంటర్వ్యూ చేయొచ్చు అనుకోవచ్చా? ఇంకా ఇంటర్వ్యూలు ఇస్తారా వస్తే?
ఇస్తున్నామా అన్న? ఇది దీంట్లో మనం ఇప్పుడు బేరం గురించి తెలుస్తుంది కదా, 10 మంది మనం 10 మంది జనాలకు ఇప్పుడు మీ యూట్యూబ్ ద్వారా మేము కూడా ఒక 10 మందికి తెలిసినట్టే అట్లా
ఓకే రైట్. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇక్కడ మీకు ఏదైతే షాప్ ఏదైతే ఉందో ఇది, ఇక్కడ జనాలు ఏ టైంలో ఉంటారు బాగా?
అన్న. ఇప్పుడు ఇక్కడ ఎప్పుడు ఎనీ టైం నడుస్తూనే ఉంటుంది అన్న.
జనవాసాల మధ్యలో ఉన్న షాప్ ఏది? కొంచెం అడ్రస్ చెప్పురు, అడ్రస్ చెప్పాలి.
ఇది కరీంనగర్ Venkateswara temple main market, కూరగాయల మార్కెట్.
వన్ టౌన్ ఆపోజిట్కి వెళ్ళి గల్లకి వెళ్ళి రావాలి ఎదురుగా.
వన్ టౌన్ నుంచి స్ట్రేట్గా వస్తే వెంకటేశ్వర టెంపుల్ ముంగట కుండల షాప్ అంటే ఎవరైనా చెప్తారన్న.
ఓకే, మీ ఇన్స్టా ఐడి ఏది ఉంది?
అశ్విని అను 007.
అశ్విని అని చెప్పి ఒకసారి కొట్టుర్రి, మీకు అర్థమవుతుంది అక్క ఎసోంటిది ఏం కథ అనేది మీకు టోటల్గా అర్థమవుతుంది. కొంచెం అక్కకు సపోర్ట్ చేయరి గట్టిగా దోస్తులు. ఇవాళ రేపు కాలంలో ఎట్లున్నారంటే వేరే వేరే చేసేటోళ్ళు ఉన్నారు వల్గారిటీగా, కానీ అక్క అటువంటి కాదు, పద్ధతిగా సాంప్రదాయంగా ఒక పద్ధతిలో వీడియోలు చేస్తుంది అక్క. కాబట్టి నేను కూడా అందుకనే వచ్చిన. సో ఇదన్నమాట ఇంటర్వ్యూ దోస్తులు తమ్ముళ్ళు. So like, comment, share and subscribe, turn on the bell icon every update Moeesbhai one YouTube channel. అక్క మీ మాటలలో ఏమన్నా?
మీరు కామెంట్ పెట్టండి, కానీ పెట్టే వాళ్ళకే పెట్టండి. మీ కామెంట్ వల్ల మేము వెనక అడుగు వేసే వాటిలో మాత్రం పెట్టకండి ప్లీజ్, దయచేసి. ఇది ఒక్కటే నా రిక్వెస్ట్.
ఒక ఆడిపిల్ల తెలంగాణ ఒక ఆడపడుచు మనకు చెప్తుంది కాబట్టి మీరు అర్థం చేసుకోరు. బ్యాడ్ కామెంట్లు పెట్టినంత మాత్రం మీకు ఒరిగేదేం లేదు. మీరేదో ఇంతంత తాగి బ్యాడ్ కామెంట్లు పెడతారు కావచ్చు, కానీ అక్కడ ఒక మనసు ఎంత బాధపడుతుందో ఒక ఆడిపిల్లది మీరు అర్థం చేసుకోరు. మన ఇళ్ళలో కూడా ఆడిపిల్లలు, అక్కలు, చెల్లెలు అందరూ ఉంటారు. దయచేసి మీరు అందరూ కూడా గుడ్ కామెంట్ పెట్టి ఎంకరేజ్ చేసి అక్కను ఇంకా ఒక స్థాయిలో తీసుకపోరి. ఈ మొత్తం చేసేది అక్క కేవలం పబ్లిసిటీ కోసం, బిజినెస్ డెవలప్ అవ్వడానికి చేస్తుంది, కానీ ప్రత్యేకంగా ఏం లేదు అక్క. అంతేనక్క?
అంతేనా? అంతే అంతే.
ఓకే అక్క, thank you very much.
Okay, thank you, thank you.
So దోస్తులు thank you.